ఉగాదిలోపు తమలపాకు బెల్లంతో ఇలా చెయ్యండి. తమలపాకు బెల్లంతో ఇలా చేస్తే చాలు, మీకు ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి మీకు భూలాభం కలుగుతుంది. అలానే కాకుండా ఇల్లు కొనుగోలు చేసుకోగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటేనండి చక్కగా బంగారాన్ని కూడా కొనుగోలు చేయటం ఖచ్చితంగా జరుగుతుంది. సంవత్సరం అంతా కూడా డబ్బుకు లోటు అనేది ఉండదు అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే ఉగాది లోపండి మీరు చక్కగా ఈ యొక్క చిన్న పరిహారం చెయ్యండి. అంటే ఉగాదికి ఒక రోజు ముందు కూడా ఈ పరిహారం చేయొచ్చు. అలానే కాకుండా ఏంటంటే ఉగాది రోజు కూడా ఈ పరిహారం చేయొచ్చు. అలా గనక చేసినట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాన్ని చూస్తాము. అలాగే కాకుండా ఏంటంటే భూలాభం కలగటంతో పాటు మనం కోరుకున్నది ఏదైనా సరే మనం కొనుగోలు చేయటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా ఆచరించాలి, ఎలా ఆచరిస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనకేంటంటే ఏప్రిల్ తొమ్మిదవ తేదీన ఉగాది రాబోతుంది. ఈ ఉగాది రోజున ఎవరైతే బెల్లము తమలపాకుతో ఇలా చేస్తారో వారికి అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. అలానే కాకుండా వారు ఏది కోరుకున్నా సరే జరగటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. ఉగాది ఏంటంటేనండి తెలుగువారికి అతిపెద్ద పండగ. ఈ రోజు నుంచే ఏంటంటే కొత్త సంవత్సరం అనేది ప్రారంభం అవుతుంది. ఇంతటి కొత్త సంవత్సరం రోజున ఏంటంటే మనం రకరకాల పరిహారాలు చేస్తూ ఉంటాము. అనేక రకాల విధి విధానాలను మనం ఈ రోజు ఆచరిస్తూ ఉంటాము. అలానే కాకుండా ఏంటంటే సంవత్సరం పొడుగునా కూడా మనకి ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది, అసలు మన జీవితం అంటే ఏ మలుపు తిరగబోతుంది అని అన్నీ కూడా మనం ఏంటంటే పంచాంగం చూ అంటే చూయించుకోవటం, అంటే అలాగే కాకుండా జాతకం చెప్పించుకోవటం, జాతక పరిశీ అంటే పరిశీలన చేయించుకోవటం, ఇలాంటివన్నీ కూడా మనం చేస్తూ ఉంటాము. అలానే కాకుండా ఈరోజు చక్కగండి లక్ష్మీదేవిని ఆరాధించటం, పూజ కార్యక్రమాలు చేసుకోవటం, ఇంటిని శుద్ధి చేసుకోవటం, తోరణాకులు కట్టుకోవటం, రంగురంగుల పువ్వులను అంటే గుమ్మానికి వేలాడదీసుకోవటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా జరుగుతూ ఉంటాయి. కొత్త బట్టలు ధరిస్తూ ఉంటారు. అలానే కాకుండా సంబరంగా ఈరోజు చేసుకుంటూ ఉంటారు. అలాగే కాకుండా ఈరోజు ఉగాది పచ్చడి తింటారు, బొబ్బట్లను తింటూ ఉంటారు. అలాగే అన్నీ కూడా పాటిస్తూ ఉంటారు కదా. అంతటి పర అంటే పరమ పవిత్రమైన ఈ రోజు ఈ రోజున మీరు మర్చిపోకుండా చక్కగా ఏంటంటేనండి ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చెయ్యండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఏంటంటే ఇల్లు కట్టుకోవడం ఒక కల. ఇల్లు ఉండాలి అని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. అందరూ కూడా ఏంటంటేనండి ఒక పూట తిన్నా తినకపోయినా మనకు సొంత ఇల్లు ఉంటే బాగుంటుంది. ఈ కిరాయిళ్ళల్లో ఉండి చాలా వరకు కూడా అలసిపోయామని బాధపడిపోతూ ఉంటారు. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే గనక మాకు భూమి ఉంది కానీ మేము ఇల్లు కట్టుకోలేకపోతున్నామండి, అలాగైనా సరే మేము ఇల్లు కట్టుకుంటే బాగుండు, ఉన్న జాగాలో రెండు రూములు కాకపోయినా ఒక రూమ్ ఉన్నా మాకు బాగుండని బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్లకు కూడా ఏంటంటేనండి ఈ యొక్క పరిహారము బ్రహ్మాండంగా పనిచేస్తుందని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం, గ్రంథాల ప్రకారం ఈ పరిహారం ఏంటంటే చాలా చక్కటి ఫలితాన్ని తెచ్చిపెట్టే పరిహారం, చాలా అద్భుతమైన పరిహారం అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. ముఖ్యంగా వచ్చేసి తమలపాకు గురించి మనం చెప్పుకోవాలంటే ఏంటంటే కనుకనండి తమలపాకు ఏంటంటే దైవానికి సంబంధించింది. అంటే తమలపాకుపై మనం ఏంటంటేనండి మనము పసుపు గణపతిని పెట్టి పూజించుకుంటాము, గౌరమ్మను పెట్టి పూజించుకుంటాము. అలానే కాకుండా తమలపాకు చాలా శక్తివంతమైనది, దేవుళ్ళకు నివేదన అయ్యేదనమాట తమలపాకు. బెల్లం అయితే ఎలాగైతే చేరుతుందో తమలపాకు కూడా అలాగే చేరుతుంది. తమలపాకుపై మనం దీపం పెడతాము. తమలపాకు అంటే తాంబూలంగా కూడా మనం తమలపాకుని వాడుతూ ఉంటాము. తమలపాకు అనేది చాలా శక్తివంతమైనది కాబట్టి తమలపాకు పైన బెల్లాన్ని పెట్టి పరిహారము చేస్తే ఖచ్చితంగా భూలాభం అనేది కలగటానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటేనండి, అందరూ కూడా ఏం కోరుకుంటారు, కొత్త సంవత్సరం అంతా కూడా బాగుండాలి, కనీసం మేము ఒక చిన్న అంటే ఇల్లైనా సరే మేము కట్టుకోవాలని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్లకు ఖచ్చితంగా ఇల్లు కొనుగోలు చేయడానికి, భూములు కొనటానికి, అలానే కాకుండా బంగారం కొనడానికి కూడా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది, సిద్ధింపబడుతుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట. కాబట్టి ఉగాది పండుగ రోజున మీరు మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. ఉగాదికి ఒక రోజు ముందు కూడా ఈ పరిహారం చేయొచ్చని మనకు పండితులు చెబుతున్నారు. మనం ఏంటంటేనండి, ఈ రోజు మీరు ఒకవేళ ఉగాది రోజు చేస్తే మీ యొక్క పనులు అయిపోతాయి కదా, స్నాన కార్యక్రమాలు అయిపోయి పూజ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత మనం పన్నెండింటి ఒకటింటి తర్వాత ఫ్రీగా ఉంటాం కదండి. అప్పుడు కూడా మీరు ఈ పరిహారం చేయొచ్చు. ఏం చేయండి అంటే కనుకనండి, గుర్తుపెట్టుకోండి, మీరు చక్కగా బెల్లాన్ని తీసుకోండి. మనం ఎలాగో బెల్లం తెచ్చుకుంటాము, బెల్లంతో మనం ఏంటంటే చక్కగా అంటే తీపి పదార్థం చేసుకుంటాము. మనము తీపి పదార్థాన్ని చేసుకుని బెల్లం తింటాం. బెల్లాన్ని ఏంటంటే దైవానికి సమర్పిస్తాం. అలానే కాకుండా ఏంటంటే పచ్చడిలో కూడా బెల్లాన్ని మనం వాడుకుంటాం కదా ఉగాది పచ్చడిలో. అలాంటి పరమ పవిత్రమైన ఈ రోజు మనం బెల్లం వాడకం ఎక్కువనే చేస్తాం కదండి. కాబట్టి బెల్లాన్ని తెచ్చుకునేటప్పుడు కొద్దిగా ఎక్కువగా బెల్లాన్ని తెచ్చుకోండి, సరిపోతుంది. ఎలాగైనా సరే కొత్త తమలపాకుని తీసుకోండి, కొంచెం పెద్ద సైజులో ఉండే తమలపాకుని తీసుకోండి, చాలా మంచిదనమాట. అలా తమలపాకుని తీసేసుకుని పరిహారం చెయ్యండి. గుర్తుపెట్టుకోండి, మీరు ఏంటంటేనండి ఈ పరిహారం పరిపూర్ణ నమ్మకంతో చెయ్యండి. ఇలా కనుక చేసినట్టయితే ఖచ్చితంగా భూలాభం కలుగుతుంది మీకు. సంవత్సరం పొడుగులో అంటే సంవత్సరం లోపే అంటే సంవత్సరం అయిపోయే లోపే మీరు ఏదో ఒక వస్తువునైతే కొనుగోలు చేయటానికి హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంటుందన్నమాట. మనం నార్మల్గా ఏంటంటేనండి ఈరోజు చక్కగా శుచిగా స్నానాలు, కార్యక్రమాలు, పూజలు అన్నీ చేసుకుంటాం. చేసుకున్న తర్వాత మనం ఏంటంటే మనం చిన్న బెల్లం ముక్కని తీసుకోవాలి. తీసేసుకుని ఏంటంటే తమలపాకుని తీసుకోండి. తమలపాకు పైన ఖచ్చితంగా పసుపుతో కానీ గంధంతో కానీ స్వస్తి గుర్తు వేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఏంటంటేనండి ఆ తమలపాకు పైన బెల్లాన్ని పెట్టండి. బెల్లం పెట్టిన తర్వాత ఒక ఐదు యాలకులను పెట్టండి. ఇలా యాలకు అంటే యాలకులు, బెల్లము ఇవన్నీ కూడా ఏంటంటే లక్ష్మీదేవికి సంబంధించినవి కదా. ఆ అమ్మవారి యొక్క కరుణ కటాక్షాలు వీటిపై ఉంటాయి. అమ్మవారికి ఇవి సమర్పిస్తే అవి ఖచ్చితంగా నివేదన అయ్యే పదార్థాలు అన్నమాట. దైవానికి సంబంధించిన పదార్థాలతో ఎప్పుడు కూడా మనం పరిహారము చేస్తే ఖచ్చితంగా సిద్ధించి మనకు మంచి శుభ ఫలితం అనేది వస్తుంది. తమలపాకు చాలా శక్తివంతమైనది, బెల్లం చాలా శక్తివంతమైనది. బెల్లం శుద్ధి అయిన పదార్థం, బెల్లం చాలా పవర్ అంటే పవర్ఫుల్ పదార్థం కాబట్టి బెల్లంతో పరిహారం చేస్తే ఖచ్చితంగా ఫలితం అనేది వస్తుందన్నమాట. ఇలా తమలపాకు పైన ఏంటంటే బెల్లాన్ని పెట్టి, అలానే కాకుండా ఏంటంటే యాలకులను పెట్టేసి చక్కగండి ఇంట్లో కాసేపు పెట్టండి. పెట్టిన తర్వాత ఈ యొక్క బెల్లము అలానే కాకుండా ఏంటంటే ఈ తమలపాకు దాంట్లో ఉండే యాలకులు ఇవన్నీ కూడా తీసుకెళ్ళి చక్కగా ఏదైనా గుడి ప్రాంగణంలో వదిలేసి రండి. ఏ గుడికి వెళ్ళాలండి, మరి ఏ గుడికి వెళితే మంచిదండి అని మీరు అనుకోవచ్చు. మనము ఈరోజు మనకు మంగళవారం, అలానే కాకుండా ఈ యొక్క పండగ అనేది మనకు మంగళవారంతో కలిసి వస్తుంది. ఏప్రిల్ తొమ్మిది మంగళవారం ఉగాది పండుగ వచ్చింది కదా. కాబట్టి ఈ రోజున ఏంటంటేనండి మనం చక్కగా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళవచ్చు, లేదంటే లక్ష్మీదేవి దగ్గరలో ఉండే అమ్మవారి గుళ్ళకు ఏ గుళ్ళకైనా సరే వెళ్ళవచ్చు. ఇదే గుడికి వెళ్ళాలని రూల్ ఏమీ లేదు. ఏ దగ్గరలో ఉండే అమ్మవారి గుడైనా సరే అక్కడికి వెళ్ళండి. ఆ గుడి ప్రాంగణంలో ఈ బెల్లము, యాలకులు, అలానే ఈ తమలపాకులో పెట్టిన వస్తువులను తీసుకెళ్ళి ఆ యొక్క ప్రాంగణంలో వదిలేసి కనుక మీరు వచ్చినట్టయితే మీకు అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి. అలానే కాకుండా మీరు ఏదైతే కోరుకుని ఈ పరిహారం చేస్తారో అది ఖచ్చితంగా సిద్ధిస్తుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. యాలకులు పెట్టాం కాబట్టి డబ్బు రావటం, ఆదాయం పెరగటం, సంవత్సరం పొడుగునా కూడా ధనానికి లోటు ఉండకుండా ఉండటం, అలానే కాకుండా చక్కటి యోగాన్ని కలిగించుకోవటానికి కూడా ఈ యాలకులు పనిచేస్తాయి. ఈ బెల్లము తమలపాకు అనేది ఏంటంటే కనుక బంగారం కొనుగోలు చేయటానికి, భూలాభం కలగటానికి, భూమి, ఇల్లు, అలానే కాకుండా ఏంటంటే మనం ఏదైనా చిన్న జాగాని కూడా తీసుకోవటానికి ఏంటంటే ఈ యొక్క పరిహారం అనేది ఉపయోగపడుతుంది. భూమి, జాగా ఇవన్నీ ఒకటేనండి, ఇవి తీసుకోవటానికి ఉపయోగపడుతుంది అనమాట. మనం ఎన్నో కలలు కంటాం, అన్ని కలలు మనకు జరగకపోయినా ఖచ్చితంగా సొంతింటి కల అయితే హండ్రెడ్ పర్సెంట్ నెరవేరటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రోజున ఈ విధి విధంగా ఈ పరిహారం ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం పొందండి. నార్మల్గా అండి కొత్త సంవత్సరం రోజు మొదటి రోజే కాబట్టి ఈ పరిహారం చేయటం వల్ల మనకు బ్రహ్మాండమైన ఫలితం అనేది రావటం మన కళ్ళతో మనం చూస్తామని మనకు పండితులు స్పష్టంగా చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ రోజున ఈ ఉగాది రోజున ఎవరైతే ఈ విధంగా ఆచరిస్తారో వారికంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. ఉగాది పండుగ అనేది ఏంటంటేనండి ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే మంచి జరగాలని కోరుకుంటూ ఉంటారు, మంచి జరగాలని అంటే ప్రార్థిస్తూ ఉంటారు. అలానే కాకుండా సంవత్సరం పొడుగునా కూడా ఏంటంటే రాజయోగాన్ని అనుభవించాలనుకుంటూ ఉంటారు. మరి మేము గుళ్ళి అంటే గుడికి వెళ్ళలేమండి, గుడి ప్రాంగణం అంటే మాకు లేదండి, మా ఊర్లో ఒకటే గుడి ఉందండి అంటే ఆ ఒక గుడి ఉన్న చోట కూడా దీన్ని వదిలేసి రావచ్చు. అలా వదిలేసి రావటం వల్ల ఏంటంటేనండి మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుందండి. ఖచ్చితంగా ఏంటంటే మనం కొనుగోలు చేసుకోగలుగుతాము. గుడి ప్రాంగణంలో వదిలేసి వస్తాం కాబట్టి దైవ అనుగ్రహం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. మనం పెట్టేటప్పుడు మన ఇంట్లో మన పూజ గదిలో మనం చేసుకుంటాము. తమలపాకును పెట్టి దానిపైన బెల్లాన్ని పెట్టి యాలకులను పెట్టి అనంతరం కాసేపు ఉంచి తీసుకెళ్ళి ఏదైనా గుడి ప్రాంగణంలో మనం వదిలేసి వస్తూ ఉంటాం కదా. అలా వదిలేసి రావటం వల్ల మనకే మంచి జరుగుతుంది, మంచి శుభ ఫలితం వస్తుంది, మన జీవితం అనేది మారిపోతుందన్నమాట. బెల్లము చాలా శక్తివంతమైన పదార్థం కాబట్టి బెల్లంతో ఎన్నో రకాల పరిహారాలను చేయొచ్చు, ఎన్నో రకాల విధి విధానాలను ఆచరించవచ్చు. అలానే కాకుండా బెల్లాన్ని మనం ఏంటంటేనండి చక్కగా అంటే బెల్లం పరిహారం కోసం వాడతాం కదా, అది తప్పకుండా సిద్ధింపబడేలాగా చేస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. ఒకవేళ మీరు గుడికి వెళ్ళకపోయినా మీకు గుడి ప్రాంగణంలో ఎక్కడా కూడా పెట్టే వీలు లేకపోతే ఏం చేయండి అంటే కనుక ఈ యాలకులను తీసేసి చక్కగా మన ఇంట్లో పూజ గదిలోనే పెట్టుకోవచ్చు. అలానే కాకుండా ఏంటంటే బెల్లము తమలపాకు గోవుకు పెట్టవచ్చు, అలా కూడా మనకు ఫలితం వస్తుంది. కానీ తమలపాకులో ఈ రోజు మన ఇంట్లో మన పూజ గదిలో తమలపాకుపై బెల్లాన్ని పెట్టేసి అక్కడ ఏంటంటే యాలకులను పెట్టేసి అది తీసుకెళ్ళి చక్కగా గుడి ప్రాంగణంలో వదిలేస్తే ఏదైతే కోరిక ఆ సమయాలలో మనం కోరుకుంటామో ఇది పెట్టేటప్పుడు ఆ కోరిక ఖచ్చితంగా తీరుతుందన్నమాట. ఇప్పుడు మనం ఏంటంటే భూమి కొనాలని మనము అంటే సంకల్పం చెప్పుకుని పరిహారం చేస్తే భూలాభం కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటేనండి బంగారం కొనాలని మనం ఏదైనా సంకల్పం చెప్పుకుని బంగారం కోసం పరిహారం చేస్తే బంగారం ప్రాప్తి కలుగుతుంది. మీరు కిలోల కొద్ది బంగారం కొనకపోయినా ఒక అద్దతుల బంగారమైనా సరే కొనుగోలు చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక జాగా ఉంది కానీ ఇల్లు కట్టుకోలేకపోతున్నామంటే కనుక ఖచ్చితంగా అందులో ఒక రెండు రూములు కాకపోయినా ఒక రూమ్ అయినా సరే ఇల్లు కట్టుకునే యోగం అనేది మీకు కలగడానికి అవకాశం ఉంటుంది అని పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఉగాది పండుగ రోజున మర్చిపోకుండా చక్కగా ఈ పరిహారం అనేది చేయండి. చేసేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోండి. అలానే కాకుండా ఏంటంటే పరిహారం చేయటం వల్ల డబ్బు వస్తుంది, ఐశ్వర్యం పెరుగుతుంది, అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వచ్చి మీ జీవితం మారిపోయి సంవత్సరం అంతా కూడా మీరు ధనాదాయాన్ని దక్కించుకునే అవకాశం కూడా పొందవచ్చు అనమాట. అంత చక్కగా ఉపయోగపడే పరిహారాన్ని ఏంటంటే ఈ ఉగాది రోజు చక్కగా ఆచరించండి. ఉగాది రోజు చేస్తే ఒకటి గంటల తర్వాత ఈ పరిహారం చేయండి, మంచి శుభ ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోయి మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఆవుకు తీవి అంటే తినిపించినా మనకు సమస్త దేవతల అనుగ్రహం కలుగుతుంది. గుడి ప్రాంగణంలో వదిలేసి వచ్చినా మనకేంటంటే సమస్త దేవతల అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఎలా వదిలేసి వచ్చినా ఏం చేసినా కానీ మనకు ఫలితాలు అయితే hundred and two hundred percent వస్తాయని మనకు పండితులు చెబుతున్నారనమాట. కావున చాలా చిన్న పరిహారం, చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి వీటిని ఒక విధి విధానంగా ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోండి. అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వచ్చి మీ జీవితం అనేది సెట్ అయిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది. మనం ఏంటంటేనండి ఒక విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోండి. ఈ రోజు పెట్టగానే రేపే మనకు భూలాభం కలిగి మనం భూమి కొనుగోలు చేసి వంద ఎకరాలు లేదంటే ఒక పది ఎకరాల భూమిని కొనుగోలు చేస్తామని కాదు. ఇప్పుడు ఈ యొక్క ఉగాది పండుగ రోజున ఈ పరిహారం చేస్తే మళ్ళీ ఉగాది వరకు అంటే సంవత్సరం ఉంటుంది కదా మనకు మధ్యలో, ఆ సంవత్సరంలో మనం ఏదో ఒక రోజు అంటే ఒక మూడు నెలలకు కానీ ఆరు నెలలకు కానీ తొమ్మిది నెలలకు కానీ లేదంటే కనీసం ఒక అంటే ఎనిమిది నెలలకు కానీ మనం ఏంటంటే ఏదో ఒక మనము భూమినో కానీ కొనుగోలు చేయటం, బంగారాన్నో కానీ కొనుగోలు చేయటం, అలానే కాకుండా ఇల్లు కట్టుకోవడమో కానీ లేదంటే ఇంటి పిల్లర్లు వేసుకోవటమో కానీ ఇలాంటివి ఏదో ఒకటి మన కళ్ళతో మనం చూడగలుగుతామని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాని పరిహారాలు చేయగానే వెంటనే అవి సిద్ధించి అవి ఫలించి మనకు చక్కటి ఫలితాలను ఇస్తాయని కాదు. ఫలితాలను ఇస్తాయి, కాకపోతే ఏంటంటే కొంచెం సమయం పడుతుంది. ఆ సమయాలలో మనం ఏంటంటే ఆ యొక్క మనం కోరిన కోరికలు తీర్చుకునే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. ఇలాంటి తిదివార నక్షత్రాన్ని వదులుకోకండి. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. ఇది చాలా వరకు కూడా ఏంటంటేనండి చాలా శక్తితోని కూడుకొని ఉండే పరిహారం కాబట్టి దీన్ని ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో చేస్తారో వారికంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ పరిహారాన్ని ఒక విధి విధానంగా ఆచరించండి. ముఖ్యంగా ఈ తిదివార నక్షత్రం అండి మనకు ఉగాది మంగళవారం చాలా అద్భుతమైన వారంగా చెప్పబడుతుంది. కాబట్టి ఈ రోజు వచ్చినందుకు చాలా బ్రహ్మాండమైన రోజుగా పరిగణించబడుతుందన్నమాట. కావున ఈ రోజున ఈ పరిహారం అనేది చేసి మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కష్టాలను, బాధల్ని, కన్నీటిని అన్నిటిని అంటే తొలగించుకోండి. అలానే కాకుండా ఎన్నాళ్ళ నుంచి మీరు కలలు కంటున్న కలలు, ఇల్లు కట్టుకోవడం, భూమిని కొనడం, అలానే బంగారాన్ని కొనడం, ఇలాంటివన్నీ కూడా ఉంటూ ఉన్నాయి కదా.
అలాంటి వాటి నుంచి చక్కగా విముక్తి కలిగించుకోండి. అలానే కాకుండా ఏంటంటే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. బెల్లం చాలా శక్తివంతమైన పదార్థం అండి. బెల్లంతో పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధించి మంచి శుభ ఫలితాన్ని తెచ్చిపెడుతుందన్నమాట. అలాగే తమలపాకు కూడా చాలా శక్తివంతమైనది. అమ్మవారికి ఎంతో ఇష్టకరమైన తమలపాకుతో పరిహారము చేస్తే తప్పకుండా ఫలితం వస్తుంది అని పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ రెండింటిని కలిపేసి పరిహారాలు చేసుకుంటే మనకే చాలా మంచి రిజల్ట్ అనేది రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతామని కూడా చెప్పదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి, ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి, మీ జీవితంలో ఉండే కష్టాలను, బాధలను, కన్నిటిని తూడ్చేసుకోండి. అలాగే కాకుండా ఒకవేళ మీకు ఇల్లున్నా కానీ ఆ ఇల్లు సరిగ్గా లేదు, దాన్ని అంటే తీసేసి కొత్త ఇల్లు కట్టుకోవాలనుకొని మీరు బాధపడిపోతుంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఇల్లు కొనుగోలు చేయడం, కట్టుకోవడం జరుగుతుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటేనండి, బంగారం కోసం ప్రతి ఒక్కరు కూడా ఆశపడుతూ ఉంటారండి. ముఖ్యంగా ఏంటంటే బంగారం కొనాలని ప్రతి ఒక్కరు కొంటూ ఉంటుంది కదండి. బంగారం కొనలేకపోతారు. చిన్న ముక్కు పుల్లంత సైజు బంగారం కొనడానికి కూడా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకు కూడా ఏంటంటే బంగార ప్రాప్తి కలుగుతుందన్నమాట. బంగారం కొనే యోగం అనేది కలగటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణ గ్రంథాలు, శాస్త్రాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం, గ్రంథాల ప్రకారం ఈ పరిహారం చాలా శక్తివంతమైనదండి. తమలపాకుకు చాలా శక్తి ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే బెల్లానికి ఇంకా అతీత శక్తి ఉంటుందన్నమాట. ఈ రెండు కలిపినప్పుడు మనకు చాలా వరకు కూడా అండి ఆ పరిహారం మనకు సిద్ధిస్తుంది. అందులో మనం యాలకులు పెట్టాం కాబట్టి అమ్మవారు ఇష్టపడి మనకు ఫలితం ఇస్తుంది.